హాయ్ గాయ్స్, నమస్తే. అందరూ బాగున్నారా? నేను గుత్తికి వచ్చాను. గుత్తి ఫోర్ట్ గురించి మాట్లాడాలంటే ఇక్కడ ఎందరో బ్రిటిష్ వాళ్ళు సామ్రాజ్యం వదులుకున్నారు. గుత్తి కోటలో అదృష్టం ఆశ్చర్యం పడే విషయం ఏమంటే ఇక్కడ 101 బావిలు ఉన్నాయంట. ఇక్కడ ఫిరంగి కూడా 3 కిలోమీటర్ల వరకు పేలుతుందంట. అంత స్పెషల్ ఇక్కడ చరిత్ర ఉంది. ఇక్కడ వచ్చి టిప్పు సుల్తాన్ సామ్రాజ్యం పరిపాలించాడంట. ఎవరే కానీ ఎదురు వేసే వాళ్ళు లేరంట. ఎంతమంది యుద్ధ సామ్రాజ్యాన్ని గెలుచుకోవడానికి వచ్చినా రాజ్యాన్ని వదులుకోవడము కానీ వదిలేసి వెళ్ళడం కానీ జరగవంట. ఇక్కడ రాజ ఆధీనంలోనే నడుస్తాయంట. అలాగే ఇంకొకటి విషయం ఏమిటంటే ఇక్కడ వెళ్ళిపోయి రావాలన్నప్పుడల్లా రిజిస్టర్ చేయాలంట. ఇక్కడ ఒక సెక్యూరిటీ అనేవాళ్ళు ప్రతిరోజు ఉంటారు. ఎంతమంది వెళ్తారు, ఎంతమంది వస్తారు, ఇక్కడ రిజిస్టర్ చేసి పోవాలి.
రాజు, గుత్తిలో రాజు నాన్న. రాజు అంటే మామూలు అయ్యప్ప దర్గా స్వామి ఉన్నాడు. నువ్వు వీళ్ళ రాజ్యంలోనే ఉన్నాడు అనమాట. ఈ కోటలోనే ఉన్నాడు. ఈ కోటలో ఉంటే రాజు అనుకొని నువ్వు ఈడ ఉండొద్దు, నా కోట అంతా ఇది, నా కోట ప్రజలు నా దగ్గర రాకుండా నీ దగ్గరకు వస్తారు, నువ్వు స్వామి కాబట్టి. అట్లా చేసేది నాకు ఇష్టం లేదు, నువ్వు వీటి నుంచి వెళ్ళిపో అని చెప్పినాడు.
గుత్తి కోటలోనే ఉండొద్దు అని చెప్పిండారు. ఎవరు? పులికేశి.
కరెక్ట్.
పులికేశి, నాది కోట, పరిపాలిస్తాను, నువ్వు ఉండొద్దు ఈ కొండలో అని. దేవుడేమన్నాడు?
లేదు, నాది ఇదే ఊరే, నేను ఎక్కడ ఈ కోట ఇడిచిపెట్టి కానీ ఈ ఊరు ఇడిచిపెట్టి కానీ పోను, నాది ఇదే ఊరే, నేను ఇక్కడే ఉంటానని చెప్పినాడు.
నేను ఉంటాను.
సర్లే, నీ మీద యుద్ధం ప్రకటిస్తానని చెప్పినాడు.
దేవుడు ఒప్పుకున్నా?
యుద్ధం ప్రకటిస్తానని, అట్లా కాదు, ఇట్లా రా, యుద్ధం ప్రకటిస్తానని చెప్పినాడు. అంటున్నా చెప్పింటే, అంటే ఇంకా మామూలు యుద్ధం జరుగుతుంది.
అయ్యప్ప రాజు వచ్చేసి దేవుని తల నరికేసినాడు యుద్ధంలో.
తల నరికినాడు. అయినా కూడా దేవుడు తల మొండెం ఒకటే, మొండెంతో మాత్రమే యుద్ధం అట్లే.
యుద్ధం చేస్తుంటాడు.
తల వేరైనా కూడా.
మొత్తం ఇదంతా బ్రిటిష్ పరిపాలించిందా?
అంతా మొత్తం అంతా అదే బ్రిటిష్ పరిపాలన అంతా.
దేవుడి సత్యం అనేది చూడి దర్గాలు. ఎంతమంది యుద్ధంలో సైనికులతో యుద్ధం చేస్తా అంటే దేవుణ్ణి వెన్నపోటు పొడిచి తల నరికితే, తల మొండెం లేకున్నా కానీ యుద్ధం చేశానంటే దేవుని సత్యము ఇక్కడే ఉందని చూడి.
గాయ్స్, ఇంత చరిత్ర ఉంది దర్గా గురించి. అందుకే దేవుడు మహిమత్వం శక్తులు అన్నీ ఉన్నాయని పులికేసిన యుద్ధ రాజే ఒప్పుకున్నాడంట, నువ్వే ఇక్కడ ఉండాలా దేవుడా అని. గాయ్స్, ఇక్కడ ఉండేదంతా బ్రిటిష్ వాళ్ళ సమాధి అంట చూడండి. మొత్తం వీళ్ళే పరిపాలిస్తున్నారు. ఇప్పటికీ బ్రిటిష్ వాళ్ళు ఉన్నారంట. మొత్తం ఈ కొండ వచ్చి సెంట్రల్ గవర్నమెంట్ స్వాధీనం చేసుకునిందంట.
అయ్యప్ప దర్గా స్వామి ఇదే అని చెప్పు.
ఇద్దో దర్గా స్వామి మొత్తం దేవస్థానం ఇప్పుడు బాగా కనిపిస్తుంది. ఇది చూస్తే గోల్కొండ ఫోర్ట్ చూసినట్టు ఉంది నాకు. పంచదార బొమ్మ బొమ్మ పట్టుకోవద్దనకమ్మ.